హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Nishi channel. ఈరోజు మేమైతే బోయకొండ గంగమ్మ గుడికి వెళ్తున్నాము. ఇప్పుడు టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. Early in the morning start అయిపోయాము ఇంటి దగ్గర నుండి. మాకు around thirty thirty to forty kilometres near by వస్తుంది అనమాట. పొద్దు పొద్దున్నే లైట్గా మంచు, ఆ సూర్యకిరణాలు లైట్గా అప్పుడప్పుడే వస్తున్నాయి. ఆ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సూర్యుడు చూడండి అప్పుడే ఎంత హైట్కి వచ్చేస్తున్నాడో. నేచర్ని ఎంజాయ్ చేయాలి అని అంటే ఎర్లీ మార్నింగే బయట వచ్చేసామంటే నేచర్ చాలా బాగుంటుంది. విలేజ్ సైడ్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్న బోయకొండ గంగమ్మ దేవస్థానం వచ్చి మదనపల్లి కాపక్క పుంగనూరు రోడ్లో వస్తుంది. కొండ పైన ఉన్నారనమాట అమ్మవారు. తర్వాత చాలా సత్యమైన అమ్మవారు అనమాట. చాలామంది నా కర్ణాటక సైడ్ నుండి, తమిళనాడు, అసలు ఈ సరౌండింగ్స్లో బోయకొండ గంగమ్మ తల్లి అనేది ఎవరికి తెలియకనైతే ఉండదు, అందరికీ తెలిసి ఉంటుంది. ఇక్కడ బోయకొండ గంగమ్మ అంటే సత్యం అని అంటారు కదా, ఎందుకు అని అంటే మెయిన్ అక్కడ టెంపుల్లో కోరికలు కోరుకోమని చెప్తారు పూజారి. అక్కడ కోరుకుంటే టోకెన్ తీసుకొని కోరుకోవాలన్నమాట. ఆ స్వామి మన ముందరనే అమ్మవారి పైన పూలు పెడతారు. ఆ పూలు మనం కోరుకున్న తర్వాత ఆ పూలు ఆటోమేటిక్గా కింద పడతాయండి. అసలు ఎలా పడతాయి అనేది తెలియదు. వేరే పూలు కూడా ఉంటాయి కానీ ఆ పూలు పడవు. మన మన కోసం పెట్టిన పూలు మాత్రమే అమ్మవారు కింద పడేస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆ పూలు అనేటివి పడతాయని గ్యారంటీ లేదనమాట. కొంతమందికి పడతాయి, కొంతమందికి పడవు. అప్పుడు అంటే ప్రతి ఒక్కరికి పడేలా చేస్తారు. కానీ స్వామి అడుక్కుంటారనమాట అమ్మవారిని, ఇచ్చే అమ్మా ఇచ్చే అమ్మా అని. అప్పుడే పడుతుంది. అది ఎలా పడుతుంది అనేది నిజంగానే అదే మ్యాజిక్. మేమైతే ఇంకా టోల్ ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి కార్కి అయితే, ఎందుకంటే పై వరకు అమ్మవారి టెంపుల్ ముందర వరకు వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడైతే దోశలు తినేసాము, దోశలు వేసింది ఆంటీ. సో దోశలు టిఫిన్ ఇక్కడ తినేసి వెళ్ళాము. ఎందుకంటే పైన టిఫిన్ దొరుకుతుందో దొరకదో, చాలా సంవత్సరాల ముందు వచ్చిన్నాను నేను, అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన్నాను. అప్పుడు ఇంత డెవలప్ లేదు, కిందనే ఇంత డెవలప్గా ఉంది, పైన ఎలా ఉందో తెలియదు. అక్కడ స్ట్రైట్గా కనపడుతున్న మౌంటైన్ పైన అక్కడే అనమాట అమ్మవారు స్టే చేసిండేది. బోయకొండ అంటే బోయ వాళ్ళు నివసించే వాళ్ళంట ఆ కొండ పైన. సో తర్వాత అమ్మవారు అక్కడ ఉన్నారు కాబట్టి బోయకొండ అనేసి పేరు వచ్చింది బోయకొండకి. ఈ కొండకి ఒక చిన్న స్టోరీ ఉంది, చెప్తాను ముందుకి పైకి వెళ్ళాక చెప్తాను. ఇక్కడ ఎంట్రన్స్ వచ్చి నా కాలినడకన వెళ్ళే వాళ్ళు వచ్చి ఈ ఆర్చ్ కింద వెళ్ళాలి. మామూలుగా కార్లలో బైకుల్లో వచ్చే వాళ్ళు వచ్చి నేరుగా గుడి ముందరికి వెళ్ళిపోతాము. ఈ ఆర్చ్లో దూరాలన్నమాట. పై వరకు ఒకటే టూ వే రోడ్ ఉంది, ముందైతే సింగిల్ రోడ్డే ఉండేది. ఇప్పుడు ఎంత డెవలప్ ఎలా అయిందిరా అని అంటే తిరుమల దేవస్థానం కింద ఉందంటే ఇప్పుడు Boyakonda. So under maintenance of Tirumala అనమాట ఇప్పుడు బోయకొండ వచ్చి. సో చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చెట్లు కానీ తర్వాత రోడ్ మెయింటెనెన్స్ కానీ చాలా బాగుంది. ఇప్పుడు నేరుగా టెంపుల్ ముందర వరకు కార్ వెళ్ళిపోతుంది. ప్లస్ ముందైతే మొబైల్స్ గుడి లోపలికి తీసుకెళ్లే వాళ్ళము. ఇప్పుడు మొబైల్స్ కూడా అలో లేదు. ముందైతే మొబైల్స్ తీసుకెళ్లే వాళ్ళము టెంపుల్ అమ్మవారి ముందు వరకు. ఇప్పుడైతే మొబైల్స్ అలో లేదు, లాకర్లో పెట్టేసి వెళ్ళాలి అని చెప్తున్నారు. అమ్మవారు అయితే మంగళవారము, ఆదివారము, శుక్రవారము ఈ మూడు రోజులు చాలా బిజీగా ఉంటారు. సో ఆ డేట్స్ అంటే ఆ రోజులు కాకుండా మిగతా రోజుల్లో వచ్చినారంటే అమ్మని క్లియర్గా చూడొచ్చు. మేమైతే గురువారం బయలుదేరేసి వచ్చాము. సో ఎందుకంటే ఆ టైంలో అయితే రష్ ఉండదు, ప్రశాంతంగా అమ్మవారిని చూడొచ్చు అని ఒక థాట్తో వచ్చాము. రోడ్ అయితే హైవేకి వేసినట్టు వేసారనమాట, చాలా బాగా మెయింటైన్ చేశారు. పైకి వెళ్ళినాక మొబైల్స్ అలో లేదు గర్భగుడిలోకి అని చెప్పాను కదా. సో గర్భగుడి గురించి కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. గర్భగుడిలో టూ ప్లేసెస్లో అమ్మవారు ఉంటారు. ఫస్ట్ పైన ఉంటారనమాట అమ్మవారు, మెయిన్గా వచ్చి కింద ఉంటారు. టూ ప్లేసెస్లో ఉంటారు. పైన వచ్చి పూ అదే మనం కోరికలు కోరుకుంటే పువ్వు పడుతుంది అంటాం కదా, అన్నాను కదా, ఆ అమ్మవారు వచ్చి పైన ఉంటారు. ఒరిజినల్ అమ్మవారు వచ్చి కింద ఉంటారు. సో పైన దర్శించుకొని వచ్చి కింద కూడా దర్శించుకొని బయట రావాలన్నమాట. లోపలైతే ప్రసాదము, తర్వాత కొనుక్కోవడానికి ప్రతి ఒక్కటి అవైలబిలిటీ గర్భగుడి లోపలనే ఉందన్నమాట. గర్భగుడి లోపలనే బావి కూడా ఉందన్నమాట. అంటే అవి తీర్థాల్లాగా తీసుకొని వెళ్తారు అందరూ. సో అక్కడ మనకి కనబడుతుంది అనమాట, చాలా పెద్దది. పైనుండి కిందకి బావి పిల్లర్స్ వేసి కన్స్ట్రక్ట్ చేశారు. ముందుటుండి వాటర్ కంటిన్యూస్గా ఉంటుందంట అక్కడ ఎప్పుడు. సో ఇక్కడ పైకైతే వచ్చేసాము, కార్ పార్క్ చేసేసాము. అక్కడ టెంపుల్ అనమాట. అమ్మవారి గుడి వచ్చి ముందర కనబడిస్తుంది కదా అక్కడ గోపురం, అక్కడ వెళ్ళాలి. సో ఇదంతా స్టెప్స్ ఇక్కడ. సో స్ట్రైట్గా వచ్చి కోనేరు ఉందన్నమాట. అక్కడ నేను నిషు చూసి హాయ్ చెప్తున్నాం చూడండి. సో ఇంకా కోనేరులోకి వెళ్ళి కాలు కడుక్కొని దర్శనానికి వెళ్ళిపోవాలనేసి బయలుదేరుతున్నాము. కార్ పార్క్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ నేను వెయిట్ చేసి చూశానమాట, ఇంత డెవలప్మెంట్ ఎప్పుడైందా అని అనేసి. ముందైతే ఇదంతా మట్టి రోడ్డు ఉండింది, నడుచుకొని వచ్చే వాళ్ళంతా నడుచుకొని వచ్చేవాళ్ళు మిట్టి ఎక్కుకుంటూ పాపము. ఇది రీసెంట్గా డెవలప్ చేశారు. కీల్ రోడ్ కానీ పార్కింగ్ టైల్స్ కానీ ప్రతి ఒక్కటి ఇప్పుడు వేశారు. ఇక్కడ గోపురం కనబడుతుంది కదా, ఇదైతే పాతదే అనమాట. ముందర కోనేరు కూడా పాతదే, కానీ వాటర్ మెయింటెనెన్స్ అయితే పైన టూ టూ స్టెప్స్గా చేశారు. సో వాటర్ ఫస్ట్ కోనేటిలో కాలు కడుక్కొని లోపలికి వెళ్ళిపోవాలి దర్శనానికి. కానీ కోనేటి దగ్గరికి వెళ్తున్నాను చూడండి. కోనేరు ఎంత బాగుందో, నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి వాటరు. తర్వాత ఎవరో స్నానాలు కూడా చేస్తున్నారు. ఇక్కడ కళ్యాణ కట్ట కూడా ఉందండి, ఇప్పుడే కన్స్ట్రక్ట్ చేశారు రీసెంట్గా. అక్కడ స్ట్రైట్గా కనబడుతుంది కదా two tanks black and white, అదే అనమాట కళ్యాణ కట్ట. అక్కడ గుండెలు చేసుకొని అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి వస్తారు. కొంతమంది ఇక్కడ కూడా స్నానాలు చేస్తారు. ఈ గుండు పిల్లాడైతే స్నానం అప్పటి నుండి చేస్తూనే ఉన్నాడు మేము అక్కడికి వచ్చినప్పటి నుండి.
అక్కడ ముందర శ్రీ గోకులం అనేసి ఒకటి ఉంది. ఏంటి శ్రీ గోకులం అనేది నాకు తెలియదు, నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడము. సరే లోపలికి వెళ్ళి చూద్దామనేసి నిషుని తీసుకొని వెళ్తున్నాను. చూడండి, టెంపుల్కి సైడ్లో మొత్తం పార్కింగ్ పెట్టేశారు. పార్క్ అంటే ఫుల్ గ్రీనరీ పెట్టేశారు. ఇట్లా ఈ సైడ్ చూస్తే మొత్తం అంతా ఒక చెట్టుకి ముడుపులు కట్టేశారు చూడండి. అన్ని ముడుపులే అండి. ఎన్ని ముడుపులు ఉన్నాయంటే ఇరికి చిరికిచి కట్టేసినారు. చెట్టు మొత్తానికి ముడుపులే ఉన్నాయి. ముందైతే ఈ సైడ్ మొత్తం అంతా చికెను, మటను ఇవన్నీ కట్ చేసే వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు అదంతా క్లీన్ చేసేసి ఇవన్నీ డెకరేట్ చేసేసారు. శ్రీ గోకులం అంట, కళ్యాణ కట్ట అంట, తర్వాత పార్క్ అంట, అట్లా ఇట్లాంటివి చాలా చేసేసినారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత షాక్లోనే ఉన్నాను, ఇంత డెవలప్మెంట్ ఎప్పుడయిందా అని అనేసి. అయినా కానీ చాలా బాగుందండి, డెవలప్ అవ్వడమే కరెక్ట్ అనిపించింది నాకు. ముందైతే కొంచెము మెయింటెనెన్స్ బాగా లేకుండా ఉండే, ఇప్పుడు బాగా మెయింటెనెన్స్ బాగా అంతా బాగుంది. శ్రీ గోకులంలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే శ్రీకృష్ణ పరమాత్ముడు అయితే ఉన్నాడనమాట స్టాచ్యూ. తర్వాత ఇక్కడ పూలన్నీ ఉన్నాయి, మొత్తం అన్ని పూలే, మొత్తం అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. I I think maybe అమ్మవారికి అలంకరించడానికి అన్ని పూలు తెచ్చిపెట్టారనుకుంటాను. ఇక్కడ ఎన్ని మెయింటెనెన్స్ చేస్తున్నారంటే పూల్ మెయింటెనెన్స్ కానీ ప్రసాదం మెయింటెనెన్స్ కానీ అసలు ఇవన్నీ లేవన్నమాట నేను వచ్చినప్పుడైతే. ఇప్పటికీ నేను వచ్చినప్పటికీ చాలా తేడా వచ్చేసింది బోయకొండ. మీకు చూపించడానికి కూడా చాలా ఉన్నాయి. అంతకుముందు అయితే జస్ట్ టెంపుల్ మాత్రమే చూపించగలుగుతా ఉంటే, ఇప్పుడైతే చాలా వచ్చేసాయి చూపించడానికి. పైక పక్కన పార్క్ చూడండి, మొత్తం అన్ని పూలు ఎంత బాగా పూసేసాయో, అంటే ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. వాటర్ సిస్టమ్ కానీ, తర్వాత వర్కింగ్ ఎంప్లాయీస్ కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ బోయకొండకే సపరేట్గా. తర్వాత పోలీసులు కూడా నేను ఇద్దరు ముగ్గురిని చూశానన్నమాట బైక్స్లో రావడము. మేబీ వాళ్ళు కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారు అనుకుంటాను. తర్వాత ఇక్కడ టూ స్టేజెస్లో వాటర్ ఉంటాయని చెప్పాను కదా, ఇది ఫస్ట్ స్టేజ్. తర్వాత కోనేట్లు, అది వచ్చి ముందర వచ్చి కోనేరు అనమాట. Two stages. So first water ఇక్కడ నుండి అక్కడికి వెళ్తాయన్నమాట, రీఫ్రెష్గా రీఫ్రెష్ అవుతాయి. సో తర్వాత ఇక్కడ పైకి అయితే వెళ్ళిపోతున్నాను. మొబైల్స్ అయితే అక్కడ ఎంట్రన్స్లోనే ఇచ్చేయాలన్నమాట. నేనైతే వీడియో అమ్మవారిని వీడియో తీయలేకపోతున్నానని భయపడ్డాను, బాధపడ్డాను. కానీ మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బోయకొండ ఎలా ఉంది, ఎలా రావాలి, ఎలా ఏమేమి ఉన్నాయి, రూల్స్ రెగ్యులేషన్స్ ఎలా వచ్చేసాయి అని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ అమ్మవారిని మాత్రం చూపించలేకపోయాను, I'm so sorry. కానీ అమ్మవారిని అయితే చూపిస్తాను ఖచ్చితంగా. అక్కడ మెయిన్ అమ్మవారు కాకపోయినా కానీ కొండ దిగేటప్పుడు అయితే ఒక అమ్మవారు ఉన్నారు, ఆ అమ్మవారిని అయితే తీసాను, మీకు క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు టైం అయితే నైన్ నైన్ ఫిఫ్టీన్ అలా అవుతా ఉంది. అప్పుడే చూడండి సన్ ఎంత షై వస్తుందో సన్లైట్. అయినా కానీ ఈరోజు చాలా ఫ్రీగా ఉంది. అసలు ఎవ్వరు లేరు పెద్దగా భక్తులు. లోపలైతే ఉన్నారు, లైట్గా ఉన్నారు అంతేకాని మరి ఇంత రష్ అయితే లే అంత రష్ అయితే లేదు. చూస్తున్నారు కదా దారి ఎంత ఖాళీగా ఉందో. ఇప్పుడు గురువారం కాబట్టి పెద్దగా భక్తులు రారనమాట. బయట నుండి కర్ణాటక నుండి వా బయట అవుట్ స్టేట్ నుండి వచ్చిన వాళ్ళైతే ఈ టైంలోనే వచ్చినారు. చాలామంది అక్కడ ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది కదా, జనాలు కూడా ఉన్నా కానీ లేనట్టే అనిపిస్తుంది. ఇక్కడ ఫ్రీ భోజనం కూడా దొరుకుతుంది. మాకు తెలియక మేము కిందనే దోశలు మెక్కేసి వచ్చేసాము. కానీ ఇక్కడ ఫ్రీ భోజనం దొరుకుతుంది. కడుపు ఫుల్గా ఉంది. ఆ దోశలు ఎలా చేస్తారో తెలియదు, రివర్స్ టెంపుల్ వస్తున్నాయి కాబట్టి ఇంకా తినలేకపోయాము ఫ్రీ భోజనము. గర్భగుడి లోపలైతే చక్కెర పొంగల్ పెట్టారనమాట. ఆ స్వీట్ పొంగల్ తినేసి హ్యాపీగా కాసేపు కూర్చొని దేవుణ్ణి మొక్కుకొని మేము కూడా టోకెన్ తీసుకున్నాము, పువ్వు పడుతుందా పడదా అని అనేసి. నాకైతే చాలా నిదానంగా పడింది. అమ్మవారిని రిక్వెస్ట్ చేసి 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 తర్వాత ఇచ్చిందనమాట అమ్మ. సరే ఇంక కోరిక తీరే అంతవరకు పోయేలాగా లేవనేసి మళ్ళీ తర్వాత రాల్చిందనమాట. సో తర్వాత నేను ప్రశాంతంగా మనశ్శాంతిగా అమ్మవారిని వేడుకొని సరే అని అనేసి బయట వచ్చేసాము. ఇంకా కొండ దిగే దారిలో వచ్చి అమ్మవారి విగ్రహము పెద్ద కొండని చీల్చినట్టుగా అమ్మవారి విగ్రహం ఉందన్నమాట. అక్కడ స్టాప్ చేశాను. ఇక్కడ స్టోరీ చెప్తానని చెప్పాను కదా, ఈ స్టోరీ నిజమే అండి నేను చెప్పేది ఇప్పుడు. యాక్చువల్గా ముందు పూర్వం వచ్చి ఈ కొండ మీద బోయవాళ్ళు నివసించే వాళ్ళంట. సో గోల్కొండ నవాబులు వచ్చి దండయాత్ర అంటే బోయవాళ్ళ మీదకి యుద్ధానికి వచ్చారు. సో అప్పుడు బోయవాళ్ళు ఏమీ చేయలేక అమ్మవారిని వేడుకుంటే అమ్మవారు ఆ దండయాత్రకు వచ్చిన వాళ్ళని తరిమి తరిమి కొట్టిందంట. అప్పుడు రాళ్ళనక రప్పలనక ప్రతి ఒక్క దాన్ని కత్తి తీసుకొని చీల్చుకుంటూ వాళ్ళందరినీ తరిమిందంట. అప్పుడు పగిలిన ఆ అమ్మవారి కత్తి ఏటుకు పగిలిన బండ ఇప్పటికీ అలానే ఉంది అని చెప్తారండి. మీరు ఆ బండను చూసినట్లయితే ఎగ్జాక్ట్గా నైఫ్తో కోసినట్టే ఉంటుంది, అంత చక్కగా తెగిందనమాట. అప్పుడు బోయవాళ్ళు మమ్మల్ని రక్షించిన దేవత మాతోనే ఉండు, నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అని అంటే అప్పుడు అమ్మవారు అక్కడ చిరస్థాయిగా నిలిచిపోయినారంట. అందుకే ఈ కొండకి ఒక బోయకొండ అనేసి పేరు వచ్చింది. తర్వాత ఇక్కడ చెప్పాను కదా దిగేటప్పుడు ఒక అమ్మవారిని చూపిస్తాను అని అనేసి, రణబేరి గంగమ్మ తల్లి అనమాట. సో మీకు అక్కడ పైన చూపించలేకపోయినాను కదా, అందుకే ఇక్కడైతే క్లియర్గా అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి. అమ్మవారు ఎంత సాష్టాగా కూర్చొని ఉన్నారంటే నిజంగానే చూడటానికి రెండు కళ్ళు సరి సరిపోవండి, అంత బాగా అంత అందంగా ఉన్నారు. నా దిష్టే తగిలేలా అనిపించింది. ప్రతి ఒక్క తాన చాలా బాగా డెకరేటెడ్గా పెట్టారనమాట అమ్మవారిని. ఇక్కడ కూడా పూలతో చూడండి, కిందే కదా ఏ చిన్న టెంపులేలే అనిపించింది, కానీ ఇక్కడ కూడా పూజారి ఉన్నారు. ఇక్కడ కూడా పూలు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ నుండి దర్శనం చేసుకొని బయట వచ్చేసాను. మీకు చూపించాను కదా గంగమ్మని, మీరు కూడా మొక్కండి, మీ కోరికలు కూడా అన్నీ తీరిపోతాయి. కొండ కిందకైతే దిగేస్తున్నాము. ఇక్కడ కొండ కిందకి దిగేసిన తర్వాత కొండ కింద గోశాల ఉందన్నమాట. ఎందుకు ఇది గోశాల ఉంది, ఏం మెయింటెనెన్స్ అంటే అమ్మవారికి పాలు అవన్నీ ఇక్కడ నుండే సప్లై అవుతాయంట. అభిషేకానికి కానీ తర్వాత పైన ప్రసాదాలకు కానీ ప్రతి ఒక్కదానికి ఇక్కడ నుండే సప్లై అవుతాయంట. గోశాల అనేది నేను ఇంతవరకు చూడనే లేదు బోయకొండలో, ఇదే ఫస్ట్ టైం చూడటము. అది చాలా ఆవులు ఉన్నాయి. ఇక్కడ షెడ్ ఎలా కట్టారు అని అనేసి చూద్దామనేసి వచ్చాను. ఎందుకంటే మనకు కూడా ఆవుల షెడ్ ఉంది కదా, మనం ఏ ప్లానింగ్తోనూ వేయలేదు, ఎలానో ఎలానో కట్టేశాము. అందుకే ఈ ప్లానింగ్ ఏంటి ఎలా అని అనేసి ఈ వీడియోలో క్యాప్చర్ చేస్తున్నాను. నన్ను చూసి వీడియో తీస్తున్నాను అనేసి ఒక ఆవు అయితే నా దగ్గరకు వచ్చేసింది. తర్వాత ముందర చూస్తే సెక్యూరిటీ అంకాలు ఒకరు ఉన్నారు. ఏమి అంటే ఈ గోశాలకి సెక్యూరిటీ అంట. ప్లస్ అందులోన పాదాలతో వెళ్తారు కదా, అంతే కాలినడకన వెళ్ళే వాళ్ళకు కూడా ఒక సెక్యూరిటీ టైప్ అన్నమాట ఈ అంకాలు. ఇక్కడ కొద్దిగా ముందరికి వెళ్తే మనకి పార్క్ టైప్లో వస్తుంది. మొత్తం పిల్లలు ఆడుకునేటివి అన్నీ ఉన్నాయన్నమాట. శ్రీ గంగమ్మ తల్లి వనం అనేసి పేరు పెట్టారు. చాలా బాగుండింది. అంటే ఎండ ఎక్కువ ఉండడం వల్ల నిషుని అక్కడికి తీసుకెళ్ళలేకపోయాను. బట్ అన్నీ చూపిస్తాను చూడండి, ఏమేం గేమ్స్, తర్వాత వాళ్ళు ఆడుకునేటివి ఎలాంటివి ఉన్నాయో అన్నీ చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది పార్కు. తర్వాత ఇక్కడ చూడండి లారీలో వచ్చేసారనమాట గంగమ్మ తల్లి కోసము. మొత్తం డ్రమ్స్, పొటేలి అన్నీ మొత్తం అన్నీ దీంట్లోనే తీసుకొచ్చారు. మొత్తం కన్నడలో మాట్లాడుతున్నారు, మేబీ కన్నడ కన్నడియన్స్ అనుకుంటాను. ఇంకా ముందర మీకు పిల్లలు ఆడుకునేటివి ఏంటేంటివి ఉన్నాయో అన్నీ వీడియోలో చూపిస్తాను చూడండి. అంటే నేను లోపలికి వెళ్ళలేదు, లోపల కూడా టోకెన్ ఉంది. ప్రతి ఒక్క దానికి ఇక్కడ టోకెన్ ఉంది. గేమ్స్ చూడండి, ఉయ్యాలుంది, పైనుండి తిరుక్కుంటూ తిరుక్కుంటూ కింద పడతారు కదా అవి ఉన్నాయి. తర్వాత మైండ్ గేమ్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత ఏబిసిడితో గేమ్ ఆడేటివి ఉన్నాయి. తర్వాత క్లైంబ్ అయ్యేది ఉంది. తర్వాత ఉయ్యాలుంది. తర్వాత జారే బండి ఉంది. చాలా ఉన్నాయండి. ఇక్కడే అనమాట గంగమ్మ వారి వనం అని అనేసి ఎంట్రన్స్. లోపలంతా చాలా వరకు పార్క్ ఉందన్నమాట. వన్ సైడ్ మాత్రమే గేమ్స్ ఉన్నాయి. స్ట్రైట్గా చూడండి అమ్మవారు ఎంత అందంగా కనబడుతున్నారో కదా. సో ఇదండి మన బోయకొండ వ్లాగు. నేనైతే మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నాను. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి, నిషుని బ్లెస్ చేయండి. Thank you so much. Bye bye.